ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 17వ అధ్యాయం. ప్రార్ధన ఎందుకు ఎలా చేయాలో తెలుసా? ప్రార్థన అంటే హృదయపూర్వకంగా భగవంతునిపై భక్తి శ్రద్ధలతోనూ మరియు మనం కోరే లక్ష్యంపై నిజమైన ప్రీతితోనూ భగవంతుని కోరుట అని అర్థం. మొదట భక్తి ఉండాలి. భగవంతుడు ఉన్నాడన్న నిశ్చయం, ఆయనను గురించిన స్పష్టమైన అవగాహన ఉంటే గాని భక్తి కుదరదు. అన్వేషణ ఉంటే గాని నిశ్చయం కలుగదు. అటు తర్వాత ఇంద్రియాలకు మనసుకు అతీతుడైన పరమాత్మ సద్గురువుగా తారసిల్లితే గాని ఆ భక్తికి స్థిరం చిక్కదు. అటు తర్వాత బాగా ఆలోచిస్తే గాని ఆయనను కోరదగినదేదో సరిగా అర్థమవదు. మహారాజు అత్యంత ప్రీతితో మనమేది అడిగినా ఇస్తానంటే ఒక్క ఎంగిలి బీడి చాలునన్నట్లు ఏది లభించితే మన దరిద్రం తీరదో అట్టివే కోరుతుంటాం. అటువంటప్పుడు మన ప్రీతి భగవంతునిపై గాక మనం కోరే క్షుద్రమైన వస్తువుల పట్లే నిలుస్తుంది. కానీ భగవంతుడు అనన్యంగా ప్రీతితో ఆయనను స్మరిస్తేనే మన యోగక్షేమాలు చూసుకుంటానన్నాడు. అల్పమైనవి ఏవో కోరితే అవి పూర్వపుణ్యముంటే నెరవేరుతాయి, లేకుంటే నెరవేరవు. నెరవేరినా ఇంకా ఇంకా దేబిరిస్తుండడం తప్పనిసరి అవుతుంది. చివరకు ఆ క్షుద్రమైన ఆశయాలపై కోరికలతో అసత్యము, దొంగతనము, అసూయ వంటివి ప్రబలి మనను భగవంతుడి నుంచి దూరం చేస్తాయి. ప్రార్థన బలమైన మందు వంటిది. రెండు వైపులా పదునున్న కత్తి. రాక్షసులకు వినాశము, కొందరికి నరకము మరియు హీనజన్మలు, కొందరికి స్వర్గము, బహు కొద్ది మందికి మోక్షం కూడా ప్రార్థనే ప్రసాదించింది. సరిగా చేస్తే ప్రార్థన వలన నానాటికి వినమ్రత కలుగుతుంది. మనమెంత సామాన్యులమో, భగవంతుడు లేక సద్గురువు ఎంత ఉత్తముడో నానాటికి అవగతమవుతుంటుంది. ఆయన చెప్పినది జవదాటడం నానాటికి మరీ భయంకరమవుతుంది. అదే ప్రార్థన. సరి అయిన అవగాహనతో చేయకుంటే మనము భక్తులము, సాధకులము, జ్ఞానులము అని ఇతరులు అల్పులని అహంకారం బలిసిపోతుంది. ప్రజలు ఎవరినైనా అధికులుగా భావిస్తే మన కొంప కూలినంత కడుపు మంట రేగుతుంది. ఇదే వశిష్ఠుల వారి 100 మంది కొడుకులను విశ్వామిత్రుడు చంపేలా చేసింది.
హృదయగతమైన నిరంతర ప్రార్థనే తపస్సు. అందుకే సాధకుడు ఎప్పుడూ భగవంతుని పట్ల ద్వైతభావాన్ని, దాస్యభావాన్ని వ్యక్తం చేసే ప్రార్థనలే చేయాలి. అందుకే సాయి మనకు మార్గం చూపుచూ, నేను భగవంతుని బానిసను, భగవంతుడే సర్వానికి యజమాని అనే ప్రార్థనే నిరంతరం చేస్తుండేవారు. ఆయనంతటి వారే అలా చేస్తే మనమెలా చేయాలో ఊహించుకోవచ్చు. నమ్మిన బంటే క్రమంగా యజమానికి యజమానవుతాడు. కారణం, యజమాని సర్వానికి ఆ బంటుపై ఆధారపడతాడు. అతడు చెప్పినదల్లా వింటాడు. అందుకు బహుమతిగా తన స్థితినే ప్రసాదిస్తాడు. యేసుక్రీస్తు మరణించాక వారి శిష్యుల్లో ఎవరు నాయకత్వం వహించాలన్న కోరిక తలెత్తింది. ఇంతలో ఆయన ఒక పాత్రతో నీరు తెచ్చి శిష్యుల కాళ్ళు కడిగారు. ఆశ్చర్యంతో కారణం అడిగిన శిష్యులతో, వినమ్రతతో సేవ చేయడానికి సంసిద్ధులే నాయకత్వానికి అర్హులు. నాయకత్వం కోసం పాకులాడేవారు సేవ చేయడానికి కూడా పనికిరారు అన్నారు. రమణ మహర్షి వంటి వారు చెప్పే జ్ఞాన మార్గంలో కూడా అత్యంత తీవ్రమైన దాస్యభావంతో రమణ మహర్షి వంటి జ్ఞానిని చిరకాలం సేవించాక సాధ్యమవుతుంది. ఇంతకు సరిగా ప్రార్థన చేయగలగాలంటే సద్గురువు పట్ల అచంచలమైన భక్తి శ్రద్ధలుండాలి. వారిని కోరదగినదేదో వివేకంతో తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆయనను కోరవలసింది ఏమీ అగుపించదు. వారి అనుగ్రహం ఉంటే అన్నీ లభిస్తాయని అర్థమవుతుంది. అట్టి ఆయనను నిరంతరం గుర్తుంచుకోవడమే నిజమైన ప్రార్థన. అట్టి ప్రార్థన మన నడవడిని, మన భావాలను సంస్కరిస్తుంది. అందరూ ఆయన రూపాలే అయితే ఎవరిని ద్వేషించగలం? ఎవరిపై పంతం అసూయ వహించగలం? అసూయ మొదలైన భావాలు వ్యర్థాలే కాక ఎంత అనర్థదాయకాలో నిజంగా తెలిస్తే మన నడవడి ఇలా ఎందుకుంటుంది? సరిగా ప్రార్థన చేయగలగడం అంటే మనం పాత వ్యక్తిత్వం నుండి మరణించి కొత్త వ్యక్తిత్వంలోనికి మరలా జన్మించడమే. అదే ద్విజత్వం అంటే. అట్టిది పొందకపోవడమే నిజమైన శూద్రత్వం అంటే. మనలో ఒక హీనజాతి వాడున్నాడు, వాడిని తోలివేయాలి అన్నారు బాబా. అభిమాన మమకారాలతో అలాంటి వారి సాంగత్యం చేయడం కూడా మనలోని అట్టి దుర్గుణాలపై వ్యామోహం మిగిలి ఉన్నట్లే. నిజమైన ప్రార్థనలో భగవంతుని రూపమైన సద్గురువు యొక్క గుణగణాలను స్మరించాలి. చిత్తశుద్ధితో ఆత్మపరిశీలన చేసుకుని గుర్తించిన బలహీనతలను పరితాపంతో ఆయనకు మనవి చేసుకుంటే ఇవి నశించి ఆయన యందే మనసు లగ్నమవుతుంది. నోటితో ప్రార్థన మాత్రం వల్లించి మనోభావాలను, ఆచరణను హీనమైన రీతిని కొనసాగనిస్తే మనను రక్షించడానికి కంకణం కట్టుకున్న ఒక్కగానొక్క శక్తిని వంచింపచూచినట్లే.
మనలోని బలహీనతలకు ఇచ్చినంత విలువ ఆయనకు ఇవ్వనట్లే. కేవలం ఆయన ప్రేమస్వరూపం గనుక మనలను చావుదెబ్బ కొట్టకుండా మన అవివేకాన్ని ఉపేక్షించి ఊరుకుంటాడు. అపారమైన కరుణతో సద్గురు రూపంలో మనల్ని సంస్కరింప చూస్తుంటారు. ఆయనని ఏం కోరాలి? ఆయనని ఏమైనా కోరడానికి మొహమెలా చెల్లుతుంది? 17వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.